Welcome to RL13 News. ఈ నెల 13న జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో గాజువాక నియోజకవర్గం నుండి టీడీపీ, బీజేపీ, జనసేన కూటమి అభ్యర్థిగా తన గెలుపుకు సుమారు 57 రోజులుగా అహర్నిశలు శ్రమించి తన వెన్నంటే నడిచిన బీజేపీ, జనసేన కూటమి ముఖ్య సభ్యులు కర్నంరెడ్డి నరసింగరావు, కోన తాతారావుతో పాటు టీడీపీ, బీజేపీ, జనసేన ముఖ్య నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ముఖ్యంగా మండు టెండను సైతం లెక్క చేయకుండా సుమారు 3-4 గంటలు క్యూ లైన్లో నిలబడి తన గెలుపును కాంక్షిస్తూ తనకు ఓటు వేసిన గాజువాక నియోజకవర్గం ప్రజానికానికి పేరు పేరున ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుతున్నానని కూటమి అభ్యర్థి పల్లా శ్రీనివాసరావు అన్నారు. కూటమి అభ్యర్థి పల్లా శ్రీనివాసరావు ఆధ్వర్యంలో స్థానిక గాజువాక క్లబ్లో కూటమితో ఆత్మీయ సమావేశం నిర్వహించారు. బుధవారం జరిగిన ఈ కార్యక్రమానికి జనసేన, బీజేపీ నాయకులు కోన తాతారావు, కర్ణంరెడ్డి నరసింహరావులు పాల్గొని ఆత్మీయ సమావేశాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా పల్లా మాట్లాడుతూ ఎండను కానీ వర్షాన్ని కానీ లెక్క చేయక సుమారు 57 రోజులుగా తన వెంట నడిచి మండు టెండలో గంటల కొద్దీ లైన్లో నిలబడి తన ఓటు వేసిన ప్రతి ఒక్క ఓటరుకు కృతజ్ఞతలు తెలుపుతున్నానని అన్నారు. వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు ఓటర్లను ఎన్నో రకాలుగా మభ్యపెట్టినా, బెదిరించినా దీని లెక్క చేయకుండా సైకిల్ గుర్తుపై తనకు ఓటు వేసి అండగా నిలవడం చాలా సంతోషంగా ఉందన్నారు. ఈ సమావేశంలో కూటమి అభ్యర్థులు, వివిధ వార్డుల కార్పొరేటర్లు, జిల్లా రాష్ట్ర నాయకులు, వివిధ వార్డుల ఇన్ఛార్జీలు, అధిక సంఖ్యలో మహిళలు, యువత తదితరులు పాల్గొన్నారు.
మిత్రులకు నమస్కారాలు. మరి ఈరోజు ఇక్కడ తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులతో ఒక ఆత్మీయ సమావేశం పెట్టుకున్నాం. ముఖ్యంగా గడిచిన 57 రోజులుగా అలుపెరగనటువంటి పోరాటం చేసి ఎలాగైనా సరే ఉమ్మడి కూటమిని అధికారంలో తేవాలని అహర్నిశలు కష్టపడినటువంటి నాయకులకు, కార్యకర్తలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేద్దామనే ఉద్దేశంతో ఇక్కడ మరి గాజువాక క్లబ్ లో ఈ బ్రేక్ఫాస్ట్ మీటింగ్ పెట్టుకోవడం జరిగిందండి. నేను ఈ సందర్భంగా మరి తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి నాయకులందరికీ కూడా నేను పేరు పేరున నేను నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా మరి కోన తాతారావు గారికి, అలాగే కర్నూలు నరసింహరావు గారికి, అలాగే స్టేట్ బాడీ మెంబర్స్, అన్ని పార్టీల స్టేట్ కార్పొరేటర్స్ కి, స్టేట్ బాడీ మెంబర్స్ కి, జిల్లా బాడీ మెంబర్స్ కి, వార్డ్ ఇన్ఛార్జ్ సెక్రటరీస్ కి, బూత్ ఇన్ఛార్జెస్ కి, అన్ని పార్టీకి సంబంధించినటువంటి అభిమానులందరికీ కూడా ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు మాకు చాలా సంతోషంగా ఉంది, ఎందుకంటే ఖచ్చితంగా విజయం సాధిస్తామన్న నమ్మకం ఉంది.
అందుకే కార్యకర్తలు అందరూ కూడా వారి యొక్క సహాయ సహకారంతోనే ఈరోజు నేను ఇంత కంఫర్ట్ గా కూర్చోగలిగాను. వాళ్ళు ఆరు శ్రమించారు కనుకనే ఈరోజు నేను ధైర్యంగా మాట్లాడగలుగుతున్నాను. కనుక వారికి నేను ఎప్పుడు కూడా అండదండగా ఉంటాను. ఈ రోజు వాళ్ళ భవిష్యత్తు నేను చూసుకుంటానని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.
మనం చూస్తున్నాం, రాష్ట్ర వ్యాప్తంగా ఎన్డీఏ కూటమి అధికారంలోకి రావడం ఖాయం. అదేవిధంగా గాజువాక అసెంబ్లీ నియోజకవర్గంలో మన టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి శ్రీ పల్లా శ్రీనివాసరావు గారు అత్యధిక మెజారిటీతో గెలవబోతున్నారు. జూన్ 4వ తేదీన మనమంతా సంబరానికి తయారవ్వాలి.
ఇచ్చే విధంగా ఆయన ప్రజల వద్దకు వెళ్ళగలిగారు. ఆ వెళ్లే ప్రయాణంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ శ్రేణులు అందరూ కూడా మనం పాలు పంచుకున్నాం, కష్టపడ్డారు అందరూ. ముఖ్యంగా మన అభ్యర్థితో పాటు అభ్యర్థులకు ప్రజలకు అవకాశం ఇస్తే నేను ఏం చేస్తాను అని చెప్పే ప్రతి మాట ప్రజలకు తీసుకెళ్లే మీడియా మిత్రులకి ఈ సందర్భంగా పార్టీ తరఫున అభినందిస్తున్నాం. మనం ఈ మధ్య రోజులు మన అభ్యర్థి గెలవబోతున్నారు.